ప్రహ్లాదనారద పరాశర పుండరీక వ్యాసాంబరీష సుకృతౌ శ్రీనమాల్వార్జునశరణం శ్రీభగవద్రామానుజాచార్య దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం. శ్రీశైలేశదయాపాత్రం నిభక్త్యా దూరానం యతీంద్రప్రణం వందే రమ్యయామాతర్మణిం లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మవ్యామోహతస్తదితరాణి తృణాయ అస్మద్గురోర్భగవతో సదైకసింధు రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై పండితురాల వారికి జై. నాన్న, మనం ఉన్న స్థలం చాలా గొప్పది. ఎప్పుడూ పొంగిపోతూ ఉంటాను నేను, ఎన్నో ఉపన్యాసాల్లో ఉదాహరిస్తూ ఉంటాను. ఆ శేషప్ప కవి ఇక్కడ కీర్తించ, ఆయన చేత కీర్తించబడినటువంటి భూషణ వికాస ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అని పిలువబడినటువంటి ఆ నరసింహస్వామి. నన్ను ఇదిగో ఇదిగో ఈ నరసింహ శతకం, ఈ ఈ నరసింహస్వామినే ఇప్పుడు మేము సేవించుకున్నాం. ఇక్కడే ఉన్నారు ఈ స్వామి. ఈ ఒకసారి ఈ పద్యం ఇక్కడ చదువుతాను, ఇక్కడ ఆనందం ఇది. ఇక్కడ ఐశ్వర్యమును నిన్ననుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట దగులలేదు, కనకమిమ్మని చాలా గష్టపెట్టగలేదు, పల్లకిమ్మని నోట బలుకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలము నిమ్మని నిన్ను బ్రతిమాలగాలేదు, పశుల నిమ్మని పట్టుబట్టలేదు, నేనే కోరి నేను కోరినదొక్కటే నీలవర్ణ చెయ్యనను మోక్షమిచ్చిన చాలు నాకు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఇదిగో స్వామిని నేను పొలాలు అడగడం లేదు, బంగారం అడగడం లేదు, ధనం అడగడం లేదు. ఏమడుగుతున్నాను? చెయ్యను, వెంటనే నాకు మోక్షం ఇస్తే చాలు. సొమ్ములు అడగడం లేదు, సంపదలు అడగడం లేదు, బంగారం అడగడం లేదు, సవారీలు అడగడం లేదు, ఆభరణాలు అడగడం లేదు, భూములు అడగడం లేదు, పశువులు అడగడం లేదు. నిన్ను పొగడాట బతిమాలట పేచీ పెట్టేటువంటి పనులు చేయలేదు. ఓ నీలవర్ణ, నేను కోరేది ఒక్కటే, తొందరగా చెయ్యనను అని వెంటనే నాకు మోక్షాన్ని ఇవ్వు స్వామి, ముక్తిని ఇవ్వను అని శేషప్ప కవి ప్రార్థిస్తున్నారు. అదిగో ఆయన్నే, ఈయనే లోపల ఉన్నాడు, ఈయనే లోపల ఉన్నాడు. ఇదిగో ఈ లోపలే కాదండోయ్, ఈ లోపల కూడా ఉన్నాడు. ఈ లక్ష్మీ నరసింహస్వామి మనందరినీ రక్షించుగాక, మనందరినీ ఉద్ధరించుగాక. ఈ లోకాన్ని ఆహా ఆహా ఆహా
స్థల పురాణం స్వామివారిది.
బ్రహ్మోత్సవాల ఆహ్వానం మీకు.
ఆహా ఆహా సంతోషం నాన్న.
ఇదో స్వామివారి ప్రసాదం.
నాన్న వన్ మోర్ thank you నాన్న. చాలా చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం.
ఇదో కుంకుమ స్వామివారి.
మేము ఆ పల్లికి వెళ్ళాలని కొంచెం హడావిడి తప్ప లేదా ఇంకా మనశ్శాంతిగా ఉండేవాళ్ళం. చాలా సంతోషం నాన్న. నెంబర్ ఇచ్చాను కదా నాన్న. హరే కృష్ణ. పిల్లలు గోవిందా గోవిందా, లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
గోవింద్
ఏ పేరు తల్లి? ఏ పేరు? అనుజ. అనుజ అనుజ మంచి పేరు. మేము రోజు తలుచుకుంటాం. అయినంద తనుజ కింకరం పతితామాం విషమే భవాంబుదౌ కృపయా తవ పాద పంకజ స్థితధూళి సదృశం విచింతయా. అయినంద తనుజ, నందుడి కొడుకు ఎవరు? కృష్ణుడు. అనుజ అంటే అర్థం తెలుసా? వెడలెను కోదండపాణి అనుజ లక్ష్మణుని గూడి వెడలెను కోదండపాణి. అనుజ అంటే సోదరుడు అని. రాముడికి సోదరుడు లక్ష్మణుడు, అందువలన ఆయన పేరు రామానుజ. ఇక్కడ అనుజ, అక్కడ రామానుజ. గోవిందా.
గోవింద్
తల్లి రోజు హరే కృష్ణ జపం చేయండి. పాటించాను కదా తండ్రి, దాన్ని వెళ్ళండి. ఆహా బెలే బెలే, ధర్మపురిలో తిరుపతి, మా తిరుపతి. చాలా సంతోషం.
గురూజీ.
బయట సార్ సార్ ఇంక వెళ్తాను సార్. అది ఏం లేదు, ఆ పల్లికి వెళ్ళాలని.
జాగ్రత్త.
చాలా సంతోషం నాన్న. పిల్లల పేర్లు?
శ్రీనాథ్, హరినాథ్.